నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై పదహారవ తేదీ బుధవారం నుంచి ఆగస్టు పదకొండవ తేదీ వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు సూచిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళ్తే Arab Union for Astronomy and Space Sciences సభ్యుడైన బదర్ ఆల్ ఉమారా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ జూలై పదహారు బుధవారం మిథున రాశి నక్షత్రం ఉదయించడంతో ప్రారంభమయ్యే వేడుగాలుల సీజన్ గురించి ఆయన హెచ్చరించారు. జమ్రత్ ఆల్ కైజ్ అని పిలువబడే ఈ కాలం వేసవి కాలంలో అత్యంత వేడి కాలం, అలాగే ఉష్ణోగ్రతలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయని చెప్పేసి ఆగస్టు పదకొండున ఆల్ కులైబిన్ నక్షత్రం ఉదయించడంతో ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగి ఇది ముగుస్తుందని చెప్పేసి సూర్యరశ్మిని నివారించడానికి మరియు ఈ కాలంలో సూర్యుడికి ప్రత్యక్షంగా గురి కాకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆయన ప్రజలను కోరారు. అలాగే ఈ యొక్క కాలాన్ని మనం చూసుకుంటే ఖర్జూరం పండటాన్ని వేగవంతం చేసే తీవ్రమైన వేడి కారణంగా ఈ సీజన్ను సాంప్రదాయకంగా ఖర్జూరం పండే కాలమని కూడా పిలుస్తారని చెప్పేసి జంబ్రాత్ ఆల్ కైజ్ను రెండు నక్షత్రాలుగా రెండు దశలుగా విభజిస్తారని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన సుహైల్ నక్షత్రం ఉదయించడంతో ఆగస్టు మధ్యకాలం నుంచి ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుతాయి. ఇది వేసవి కాలము ముగింపు దశకు చేరుకున్నట్లు సూచిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. పగటిపూట వేడి ఉన్నప్పటికీ రాత్రిపూట ఉష్ణోగ్రతలు తగ్గడం ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కువైట్లో శరదృతువు ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి అప్పటి నుంచి ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ జూలై పదహారవ తేదీ నుంచి ఆగస్టు పదకొండవ తేదీ వరకు ఇరవై ఆరు రోజుల పాటు ఉష్ణోగ్రతలు విపరీతంగా ఉంటాయి, వేడి ఎక్కువగా ఉంటుంది, ఉక్కపోత ఉంటుందని చెప్పేసి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.